Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఉదయకాలమున ఒక కీర్తన ద్వారా దేవుని మనము ఘనపరుస్తాం. లోకభోగాలపైన నేత్రాలు సోకాకుండునట్లు కృప చూపుము. లోకభోగాలపైన నేత్రాలు సోకాకుండునట్లు కృప చూపుము. నీ మహిమ దివ్య స్వరూపమును నిండారనను చూడనిమ్ము. నీ మహిమ దివ్య స్వరూపమును నిండారనను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. అల్ఫాయు నీవే, ఒమేగయు నీవే. అల్ఫాయు నీవే, ఒమేగయు నీవే. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. వాక్యం చదువుకుందాము. కీర్తనల గ్రంథము రెండవ కీర్తన ఎనిమిదవ వచనం చదువుకుందాం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకోజాములో చదువుకున్నటువంటి లేఖన భాగం దావీదుకు దేవుడు తెలియజేసినటువంటి గొప్ప ప్రామిస్తో కూడినటువంటి వాక్యం. దేవుడు అంటున్నాడు, నన్ను అడుగుము, నీకు జనములనే స్వాస్థ్యంగా ఇస్తానంటున్నాడు. భూమి దిగంతముల వరకు నీకు సొత్తుగా ఇస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అయితే సొలొమోన్ మహారాజు మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో గిబియోనులో దేవుడు తనకు దర్శనం కాగా ఆయన అడిగింది ఏంటంటే, ఇంత పెద్ద ప్రజలు, ఇంత పెద్దటువంటి సామ్రాజ్యము, వీరికి న్యాయం చేయాలి, వీరిని పరిపాలించాలంటే నాకు శక్తి చాలదు దేవా, నాకు అష్టైశ్వర్యాలు వద్దు, కానీ నాకు నీవు జ్ఞాన హృదయము లేదా నాకు వివేకం గల హృదయం ఏమన్నాడు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో కూడా అక్కడ కొండ మీద ప్రసంగం తర్వాత గొప్ప ప్రసంగాలలో ఆయన చెప్తున్నటువంటి మాట, యేసుప్రభు వారి యొక్క మాట, అడుగుడి ఇయ్యబడును, వెదుకుడి దొరుకును, తట్టుడి తీయబడును, అడుగు ప్రతివానికి దొరుకునని దేవుడు అక్కడ వాగ్దానం చేశాడు. ఇక్కడ సొలొమోను రాజు అయితే ఏమడిగాడు? అష్టైశ్వర్యాలు కానీ, భూమిని కానీ, మరి ప్రజలను కానీ ఆయన కోరలేదు, దేశాన్ని కానీ ఆయన కోరుకోలేదు. ఆయనకు జ్ఞాన హృదయం కావాలని కోరుకున్నాడు, వివేక హృదయం కావాలని. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని వాక్యం ఉన్నది కదా. ఈనాడు మనం ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే మన కుటుంబాన్ని ఏలాలన్నా, మన కుటుంబాన్ని సక్రమంగా పరిపాలించాలన్నా, మన బిడ్డలకు సక్రమంగా మనము దిశ దశ చూపించాలన్నా మనకు కావాల్సింది ఆస్తి, ఐశ్వర్యాలు, డబ్బు ఇవి కాదండి. జ్ఞానము కలిగినటువంటి హృదయం, వివేకము కలిగినటువంటి హృదయం కావాలి. అది అడగాలి మనం. దేవుడు మనల్ని జ్ఞానంతో నింపుతాడు. మన గృహాన్ని ఏ విధంగా నిర్వహించుకోవాలి, మన భక్తి ప్రపత్తులు, మన విశ్వాస జీవితంలో ఏ విధంగా మనం ప్రయాణం చేయాలి, మన కుటుంబాన్ని ఏ విధంగా పోషించుకోవాలి, ఈ లోకంలో ఏ విధంగా లౌక్యంగా జీవించాలి, దేవుని కొరకు ఏ విధంగా జీవించాలనేది దేవుడు మనకు జ్ఞానాన్ని ఇస్తాడు. జ్ఞానం లేకుండా ఉండేవారికి ఎన్నో కష్టాలు వస్తాయి. అది కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనము జ్ఞాన హృదయం కావాలని దేవుని మరి వివేకజామును అడుగుదాం. నాకు వివేకం గల హృదయము దయచేయమని సొలొమోను అడిగినట్లుగా మనం కూడా దేవుని అడుగుదాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ లోకంలో మేము ఏ విధంగా జీవించాలనో ప్రభువా, నీవు మాకు జ్ఞానాన్ని ఇవ్వండి, వివేకాన్ని ఇవ్వండి. ఈ జ్ఞానం లేక వివేకం లేక మేము ఆభాసు పాలవుతున్నాం, చాలాసార్లు నిందల పాలవుతున్నాం. మా సొంత ఆలోచన, మా సొంత జ్ఞానం ద్వారా నాయన ఈ లోకంలో మేము ప్రయాణం చేసినప్పుడు అన్నీ నాయన మరి మాకు అడ్డంకులే. కేవలం నీ యొక్క జ్ఞానం కావాలి, నీ అందరి భయభక్తులు మాకు కావాలి, అవి మాకు ప్రసాదించుమని ఈ లోకంలో మేము మా కుటుంబాలు నీ కొరకు జీవించడానికి జ్ఞాన హృదయం మాకు దయచేయమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.